నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పుపై శ్రీకాళహస్తి ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇర్ల రాజా ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని నాలుగు మూడ వీధుల్లో ఎమ్మార్పీఎస్ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించి ఆర్టీసీ బస్ కుడాలిలోని అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకొని అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. ఇర్ల రాజా మాదిగ మాట్లాడుతూ, ఈ రోజు సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చినందున 30 ఏళ్ల పోరాటంలో, ఉద్యమాలలో అలుపెరగని పోరాటం చేసిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభినవ అంబేద్కర్, దళితుల ఆత్మబంధు, మాదిగల ఆరాధ్య దైవం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు సుప్రీంకోర్టు న్యాయస్థానం ఎదుట కన్నీటి పర్యంతమయ్యారు.
మాదిగల ఐక్యత!
వర్ధిల్లాలి! ఉండు గురు, గురు.
సాధించాం, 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 సాధించాం. మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం!
కట్ చేయరా, కట్ చేయరా, కట్ చేయరా.
ఫోన్ వచ్చింది ఇంట్లో, ఇంటికి.
రే, రా, రే, కెళ్ళిపోడా.
నేరుగా అంట. అన్నం తీస్తున్నా. వెనక, వెనక.
మాదిగా.
జై జై మాదిగా.
జై మాదిగా.
జై జై మాదిగా.
జోహార్ అంబేద్కర్. జోహార్ అంబేద్కర్. జోహార్ అంబేద్కర్.
మాదిగల ఐక్యత. మాదిగల ఐక్యత. మాదిగల ఐక్యత. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై ఎంఆర్పీఎస్. జై ఎంఆర్పీఎస్. జై ఎంఆర్పీఎస్. రక్తాన్నైనా చిందిస్తాం. రక్తాన్నైనా చిందిస్తాం. సాధిద్దాం. సాధించాం.
సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. మాదిగల ఐక్యత. మాదిగల ఐక్యత. మాదిగల ఐక్యత. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. సాధించాం, సాధించాం. జై మాదిగా. జై మాదిగా. జై మాదిగా.
బ్రో, బ్రో, స్లో బ్రో, చాలా లాంగ్లో ఉన్నారా?
మాదిగా.
జై జై మాదిగా.
జై మాదిగా.
జై జై మాదిగా.
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్!
మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! జై ఎంఆర్పిఎస్! జై ఎంఆర్పిఎస్! జై ఎంఆర్పిఎస్! రక్తాన్నైనా చిందిస్తాం! రక్తాన్నైనా చిందిస్తాం! సాధిద్దాం! సాధించాం!
సాధించాం, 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 సాధించాం. మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మాదిగల ఐక్యత! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! సాధించాం, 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 సాధించాం. జై మాదిగా! జై మాదిగా! జై మాదిగా!
జై జై మాదిగా.